అనంతపురం జిల్లా రాయదుర్గం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ఎక్స్ అఫీషియల్ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రాయదుర్గం అభివృద్ధికి కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. మున్సిపల్ పరిధిలోని ప్రతి వార్డును అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairman Poralla Shilpa, vice chairman Vali Basha, municipal commissioner Kishore, అధికారులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలను కలిగి ఉందునని, భారతదేశ సర్వసత్తాక ప్రతిపత్తిని, సమైక్యతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాసపాత్రుడనై నిర్వర్తించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మున్సిపల్ ఎక్స్ అఫీషియో మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. పదహారు వేల మెజార్టీ ఇచ్చి ఈ పట్టణాన్ని బాగు చేసే బాధ్యతను నా భుజస్కంధాలపైన మోపారు. ఆ పట్టణ ప్రజల రుణము తీర్చుకోలేనిది. దేవుడు నాకు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి రాయదుర్గం పట్టణ అభివృద్ధికి పని చేస్తానని మాట ఇస్తా ఉన్నా. అదే సందర్భంలో మున్సిపాలిటీలో మెజార్టీ సభ్యులు వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నా వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్లకు గౌరవ మర్యాదలు తగ్గకోకుండా చూస్తానని చెప్పా. అట్లాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలు కానీ లేదా ముఖ్యమంత్రి నుంచి వచ్చే సందేశాలు కానీ ఇవన్నిటినీ కూడా ప్రజాప్రతినిధులుగా వాళ్ళు కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని వాళ్ళకు సూచించాం. అట్లాగే విస్తరించిన ప్రాంతాలకు పైప్ లైను ఏర్పాటు కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ దశల వారీగా అమలు చేసి రాయదుర్గం పట్టణ ప్రజల అవసరాలు తీర్చడంతో పాటు రాయదుర్గం ఏ అభివృద్ధి చెందిన పట్టణానికి, నగరానికి తీసిపోదనే విధంగా వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో రాయదుర్గాన్ని అన్ని రా విభాగాల్లోనూ అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా నేను మనవి చేస్తాను.